యోసేపుది కాదు. యేసుక్రీస్తు జీవితాన్ని నాలుగు వేల సంవత్సరాల ముందుగా యేసుక్రీస్తు జీవితాన్ని యోసేపు ముందుగానే ప్రత్యక్షపరుస్తూ ఉన్నాడు.
హల్లెలూయా.
చూడండి, యేసుక్రీస్తు భూమి మీద పుట్టాడు. భూమి మీద పుట్టిన తర్వాత ఆయన తండ్రికి బాగా ఇష్టడు, చాలా ఇష్టం యోసేపు అంటే. ఆయన ఏమన్నాడంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నివసించడానికి నేను ఆనందిస్తున్నాను అన్నాడు.
హల్లెలూయా.
అంటే అంత ఆనంద వ్యక్తపరిచాడు యేసుక్రీస్తు ఆ యొక్క దేవుడు యేసుక్రీస్తులో జీవించడానికి. ఏమన్నా వింటున్నారా? ఇక్కడే ఉన్నారు కదండి అందరూ. చాలా జాగ్రత్తగా మీరు నాకు కొంచెం ఏకీభవిస్తే నేను ముందుకెళ్తాను, త్వరగా ముగిస్తాను. కొంచెం జాగ్రత్తగా మీరు కొన్ని కొన్ని పాయింట్లు పట్టుకోండి. చూడండి, యోసేపు తండ్రికి ఇష్టడు, అన్నదమ్ములందరూ మాత్రం యేసుక్రీస్తుని ద్వేషించారు. అన్నదమ్ములందరూ ఎవరు? అప్పుడు అన్నదమ్ములేమో పది మంది సంతానం. ఆ పది మంది సంతానం ఇప్పుడు దేశంగా మారింది, అది ఇజ్రాయేల్ దేశం. వాళ్ళు ఇజ్రాయేల్ అందరూ కూడా అన్నలై ఉన్నారు యేసుక్రీస్తుకి. ఇప్పుడు వాళ్ళు యేసుక్రీస్తును ద్వేషిస్తున్నారు. ఎందుకంటే ఈయన కుంటోలు కాళ్ళు ఇస్తున్నాడు, గుడ్డోలు చూపిస్తున్నాడు, చనిపోయిన లేపి లేపుతున్నాడు, దర్శనాలు వస్తున్నాయి, కలలు వస్తున్నాయి, నా తండ్రి నాతో మాట్లాడుతున్నాడు, నా తండ్రి లేకుండా ఏ కార్యాలు కూడా నేను చేయట్లేదు అన్నాడు, తండ్రి చూపించిందని నేను చేయను అంటున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్ని కూడా తండ్రి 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 అన్నాడు. వీళ్ళకేమో ఒళ్ళు మండిపోతుంది. ఎక్కడ కనపడితే అక్కడ రాళ్ళు పెట్టి కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ అతన్ని హింసించడానికి, బాధించడానికి, శ్రమ పెట్టడానికి, ఇబ్బంది పెట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు జీవితాన్ని యోసేపు ఎలా ఎత్తపరుస్తున్నాడు చూడండి. యోసేపు మీద అన్నదమ్ములు ఎలాగైతే కక్ష కట్టి వాళ్ళు ఎలాగైతే ఎప్పుడు చంపాలని ప్రయత్నం చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ యేసుక్రీస్తు జీవితాన్ని కూడా యూదులు ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది యేసుక్రీస్తు యొక్క జీవితం. యేసుక్రీస్తు యోసేపు జీవించిన జీవితం ఎవరిదంటే యేసుక్రీస్తు యొక్క జీవితాన్ని యోసేపు జీవిస్తున్నాడు ఇక్కడ.
యేసుక్రీస్తు. హల్లెలూయా.
అంటే జీవితంలో క్రీస్తు ఏ విధంగా ప్రత్యక్షం అవుతున్నాడు చూడండి. అతను యోసేపు ఎలాగైతే త్రోసివేయబడ్డాడు అన్నల చేత యేసుక్రీస్తు కూడా అదే విధంగా త్రోసివేయబడ్డాడు.
హల్లెలూయా.
యేసుక్రీస్తు తండ్రికి ఇష్టడు, అన్నదమ్ములకు ద్వేషిస్తున్నాడు.
హల్లెలూయా.
యేసుక్రీస్తు కూడా తండ్రికి ఇష్టడై ఉన్నాడు, అన్నదమ్ములు అందరూ ద్వేషిస్తున్నారు. చూడండి, యేసుక్రీస్తుని పట్టుకొని వాళ్ళు ఏం చేశారు తెలుసా? అన్నదమ్ములు ముప్పై వెండి నాణేలకు అమ్మేశారు. అమ్మరే లేదండి, ఇస్మాయిలుకి అమ్మేశారు లేదా?
ఆమేన్. హల్లెలూయా.
యేసుక్రీస్తుని కూడా అందులోనే పుట్టి అందులోనే ఉండి వెనకెనకే తిరుగుతున్న యూదా ఇస్కరియోతు ముప్పై వెండి నాణేలకు యేసుక్రీస్తుని అమ్మేశాడు. ఎవరికి?
హల్లెలూయా. శిశువు.
పరిసయ్యులకి, పాస్టర్లకి. ఇది పాస్టర్లకి యేసుక్రీస్తు అమ్మడం ఏంటండి? ఆ రోజున్న పాస్టర్లకి ఏ ఈ యొక్క యూదా ఇస్కరియోతు అమ్మాడు.
యేసుక్రీస్తుని కొనుక్కోవలసిన బాధ్యత కర్మ వీళ్ళకి ఏం పట్టింది పాస్టర్లకి? వీళ్ళు చేసే తప్పుడు బోధన ఖండిస్తున్నాడు, వీళ్ళు చేసే అబద్ధ బోధన ఖండిస్తున్నాడు, వీళ్ళు చేసే దొంగ బోధన ఖండిస్తున్నాడు, వీళ్ళు చేసే అఘాయిత్యాలు ఖండిస్తున్నాడు, వీళ్ళు చేసే పాపాలను వ్యతిరేకిస్తున్నాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. వీళ్ళు చేసే ప్రతి కార్యాన్ని వ్యతిరేకించి వాక్యాన్ని వాక్యంలా తీసుకొస్తున్నాడు. వీళ్ళకి అది నచ్చట్లా, వీళ్ళకి అది ఇష్టమవట్లా, ఎప్పుడు చంపుదామని చెప్పి వీళ్ళు యేసుక్రీస్తుని కొని ఆ యేసుక్రీస్తుని తీసుకెళ్లి రోమీయులకు అప్పగించారు వీళ్ళు. ఏమన్నా వింటున్నారా? ఆమేన్, హల్లెలూయా. ఇదే సిచ్యువేషన్ ఇప్పుడు ఇక్కడ జరుగుతుంది. కనులు ఉన్నవారు ఖచ్చితంగా చూస్తారు. ఖచ్చితంగా దేవుణ్ణి ఆ పాస్టర్లు ఎందుకు కొనుక్కున్నారంటే రోమీయులకు అమ్మేయడానికి. యోసేపుని ఈ యూదులు ఇస్మాయేలుకి అమ్మారు. ఇస్మాయేలీలేమో ఎవరికి అమ్మారు? పోతీఫరుకి అమ్మేశాడు. యూదా ఇస్కరియోతు పాస్టర్లకు అమ్మితే, పరిసయ్యులకు అమ్మితే, ఈ పరిసయ్యులేమో హేరోదుకు అమ్మేశారు. హల్లెలూయా. ఇప్పుడు పోతీఫరు ఒక హేరోదు స్థానంలో ఉన్నాడు. హేరోదే ఆ ఇజ్రాయెల్ దేశానికి రాజు. హేరోదు రాజుకి వాళ్ళందరూ పన్ను కడుతున్నారు. హేరోదు రాజుగా ఉన్నాడు ఆ దేశంలో. అందుకే యేసుక్రీస్తు మొట్టమొదటిగా పుట్టాడని తెలిసిన కోపం వచ్చిన మొట్టమొదటి ఎవరు రాజు ఎవరంటే హేరోదు రాజే అన్నాడు. అందుకే రెండు సంవత్సరాల పిల్లలందరినీ కూడా చంపేశాడు హేరోదు రాజు. ఈ పోతీఫరు ఎవరంటే హేరోదు అయి ఉన్నాడు. ఈ పరిసయ్యులు కొనుక్కొని హేరోదు రాజుకి అమ్మేశారు. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే యేసుక్రీస్తు అమ్మివేయబడ్డాడో చేయని నేరానికి అక్కడ ఒక సంఘం ఉంది. ఆ పోతీఫరు భార్య ఎవరంటే సంఘం, అదే ఇజ్రాయెల్ దేశం, ఇజ్రాయెల్ సంఘం. యేసుక్రీస్తుకు భార్యగా ఉండవలసిన ఆ దేశం పోతీఫరుకి సంఘంగా మారిపోయింది. ఇది ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఇక్కడ యేసుక్రీస్తుకి భార్యగా, యెహోవాకు భార్యగా, నమ్మకమైన భార్యగా, ఆమె యథార్థమైన భార్యగా ఉండవలసిన ఆ భార్య పోతీఫరుకి భార్యగా మారింది. హల్లెలూయా. ఏమన్నా అర్థమవుతుందా మీకు? పోతీఫరుకి భార్యగా మారిపోయిందండి. అందుకే యిర్మీయా గ్రంథంలో ఆ భార్యకి విడాకులు ఇచ్చేసాడు ఆయన. ఆ భార్యకు విడాకులు ఇచ్చేసి వేరు చేసేసి ఆమె ప్రతి పచ్చని చెట్టు కింద ప్రతి ఒక్క యవనస్తుతో పోయింది. ఈమె నేను వల్లను, ఈమెను నేను పరిపాలించనని చెప్పేసి విడాకుల పత్రం ఇచ్చేశాడు. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆమె ఇజ్రాయేల్ సంఘం యెహోవాకు భార్యగా ఉండవలసిన ఆ భార్య ఇక్కడ హేరోదు రాజుకు భార్యగా మారింది. హేరోదు ఎవరంటే సాక్షాత్తు సాతానే అక్కడ హేరోదు రాజుగా పనిచేస్తున్నాడు.
హల్లెలూయా.
సాతానే హేరోదు రాజుగా పనిచేస్తున్నాడు. వాడికి భార్యగా మారిపోయింది. యెహోవా భార్య సాతాను భార్యగా మారిపోయింది. ఏదెను తోటలో అదే జరిగింది. ఆదాము యొక్క భార్య సాతాను భార్యగా మారిపోయింది. ఆదాము యొక్క భార్య సాతాను యొక్క భార్యగా మారి సాతానుకు పిల్లలు కన్నది. ఇక్కడ హేరోదు యొక్క యెహోవా భార్యగా ఉండవలసిన ఇజ్రాయేల్ దేశం హేరోదు రాజుకు భార్యగా మారి అక్కడ హేరోదు యొక్క క్రియలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. ఇక్కడ ఎంత భయంకరమైన కార్యాలు జరుగుతూ ఉన్నాయో చూడండి.
ఆమేన్.
ఇక్కడ ఎప్పుడైతే ఆ విధమైన కార్యాలు జరుగుతున్నాయో యేసు క్రీస్తు అక్కడ ఆ విధముగా దేశానికి అమ్మివేయబడి ముప్పై రెండు నాలుగు అమ్మివేయబడి ఆయన పరిచయాల చేతిలోకి వెళ్ళిపోయాడు. ఈ పరిచయం తీసుకెళ్లి హేరోదుకు అప్పగించారు. హేరోదు తీసుకెళ్లి పిలాతుకు అప్పగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
హేరోదు తీసుకెళ్లి ఎవరికి అప్పగించాడండి? ఈ పోతీఫరు తీసుకెళ్లి ఫరో రాజుకు అప్పగించాడు. ఫరో రాజు అక్కడ రాజుగా ఉన్నాడు. ఇక్కడ హేరోదు తీసుకెళ్లి పిలాతుకు అప్పగించాడు. పిలాతు అక్కడ రాజుగా ఉన్నాడు. రోమీలందరికీ రోమా గవర్నర్ ఎవరంటే పిలాతు అయి ఉన్నాడు. ఈ పిలాతుకి ఎప్పుడైతే యేసుక్రీస్తుని అప్పగించారో వీళ్ళ యొక్క సనుగుడు, వీళ్ళ యొక్క బాధ, వీళ్ళ యొక్క రాజకీయ సన్నివేశాలన్నీ ఈ పిలాతుకు అర్థమవుతున్నాయి. ఈ పిలాతు ఎవరి చేతిలో ఉన్నాడని కైసరు చేతిలో ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ పిలాతు ఎవరి చేతిలో ఉన్నాడండి? ఒకవేళ యూదులందరూ కూడా మేము చెప్పిన పని చేయకుండా మాకు వ్యతిరేకంగా చేస్తున్నాం, మా ఓట్లన్నీ కూడా మేము ఇక్కడ మీ ప్రభుత్వానికి వెయ్యం, ఇంకో ప్రభుత్వానికి వేసేస్తాం అని చెప్పి వెళ్ళి కైసరు గనక ఒక కంప్లైంట్ ఇచ్చారా, ఇక్కడ కైసరు ఏం చేస్తాడు? పిలాతుని తీసేస్తాడు. ఒకవేళ పిలాతుని తీసేస్తే ఇతను ఉద్యోగం పోతుందేమో భయపడి వీళ్ళ గొడవ తట్టుకోలేక వీళ్ళ గొడవ ప్రకారం వీళ్ళు ఏం గొడవ చేస్తున్నారండి? యేసుక్రీస్తుని సిలువ వేయండి, యేసుక్రీస్తుని సిలువ వేయండి అంటున్నారు. వీళ్ళ గోడ తట్టు గోల తట్టుకోలేక ఈ యొక్క పిలాతు వెళ్ళి యేసుక్రీస్తుని సిలువకు అప్పగించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా క్రమంగా వెళ్తుందో చూడండి. యేసుక్రీస్తుని ఆ సిలువకు అప్పగించి పిలాతు అప్పగించేశాడు. అంటే ఈ యొక్క హేరోదు, ఈ యొక్క పోతీఫరు యేసుక్రీస్తుని ఎలాగైతే ఆ యొక్క యోసేపుని చెరసాలలో వేసేసాడో ఈ పిలాతు కూడా అలాగే యేసుక్రీస్తుని చెరసాల అప్పగించాడు. అది సిలువ అనే చెరసాల, అది సిలువ అనే చెరసాల. అది చెరసాల ఎప్పుడైతే వెళ్ళాడో ఇప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క చెరసాలలో ఇద్దరు దొంగలు ఉన్నారు.
సిలువ అనే చెరసాలలో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఎడమ పక్కన ఒక దొంగ, కుడి పక్కన ఒక దొంగ.
కుడి పక్కన ఒకటి.
యోసేపు చెరసాలలో పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి ఎలాగైతే పక్క పక్కన ఉన్నారో అలాగే ఈ సిలువలో కూడా ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒకడు మంచి దొంగ, ఒకడు చెడ్డ దొంగ. ఈ మంచి దొంగ అంటున్నాడు, బోధకుడా, మమతమూర్తి, నీకు ఈ శిక్ష ఎందుకు పడిందంటే ఇది నీ గురించి కాదు, మా పాపాల కోసం ఈ విధంగా శిక్ష అనుభవిస్తున్నావు, మా కోసమే నువ్వు కలువరిలోకి ఎక్కావు, ఆ మా శిక్ష అంతా నువ్వు భరిస్తా ఉన్నావు, దయతే దయచేసి మమ్మల్ని క్షమించి, మా పాపాలన్నీ క్షమించి నీ రాజ్యంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటావా? ఇంత భయంకరమైన దొంగను, ఇన్ని భయంకరమైన పాపాలు చేశాను, ఇంత భయంకరమైన అభి అతిక్రమాలు చేశాను, ఇంత భయంకరమైన బందిపోటు దొంగగా నేనున్నాను, నన్ను క్షమిస్తావా? నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకుంటావా అని ఎప్పుడైతే ఈ యొక్క వ్యక్తి బతిమాలతో ఉన్నాడో బతిమాలతో ఉన్నాడో యేసుక్రీస్తు ఏం చేశాడో తెలుసండి? నేడే నా రాజ్యంలో నాతో పాటు నువ్వు కూడా ఉంటావని చెప్పాడు. ఆమేన్, హల్లెలూయా. ఖచ్చితంగా మనము పశ్చాత్తాపడినప్పుడు, పాపాలను ఒప్పుకున్నప్పుడు, ఆయన సన్నిధిలో మనము ఖచ్చితంగా కన్నీరు కార్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనం క్షమించే దేవుడు అన్నాడు. కల్వరిలో దొంగ క్షమించాడు. మనం ఎంత పాపం చేసినా, ఎంత అతిక్రమాలు చేసినా క్షమించే దేవుడు మన పక్షాన ఉన్నాడు. కానీ హృదయాన్ని కఠినపరుచుకొని, హృదయాన్ని భయంకరంగా దాన్ని ఒక బండరాయిలా చేసేసుకుని, ఆ పక్కన ఇంకో దొంగ ఏం చేస్తున్నాడు తెలుసా? అతనికి ఏ మాత్రము కరుణ లేదు, అతనికి ఏ మాత్రం కూడా కటాక్షం లేదు, అతనికి ఏ మాత్రము కూడా ప్రేమ లేదు, అతనికి ఏ మాత్రము కూడా దర్శనం లేదు, అతనికి ఏ మాత్రం కూడా పశ్చాత్తాపం లేదు. అతను ఒక కయ్యను వలె మారిపోయి అతను ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు దేవుడువా?
నిన్ను రక్షించు.
నువ్వు దేవుడు అయితే నిన్ను రక్ష నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా, అప్పుడు నేను నమ్ముతాను, నేను పశ్చాత్తాపడతాను, నువ్వు దేవుడు అని నాకు కూడా అర్థమవుతుంది, నువ్వు దేవుడు అని నా కళ్ళతో నేనే చూస్తాను. హల్లెలూయా. సర్ప సంతానం ఎప్పుడు ఇలాగే మాట్లాడుతుందండి. సర్ప సంతానం ఎప్పుడు వాళ్ళు చూస్తేనే కానీ నమ్మదు. వాడి కళ్ళలో కళ్ళుకి బట్టే చూడాలి. పైన ఒక సర్ప సంతానం మాట్లాడుతుంది, నీకు నువ్వు తీర్చిపోకపోయి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చు కదా అని పైన సిలువలోని మాట్లాడుతున్నాడు, కింద ఉండి వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. నువ్వు యూదుల రాజువా, నిన్ను నువ్వు దిగి రక్షించుకొని మాకు మాకు కనపరుచుకో, దేవాలయాన్ని కట్టి మూడు రోజుల్లో దాన్ని లేపేస్తానని చెప్పావు, దాన్ని లేపక్కర్లద్దు, నువ్వు నువ్వు దిగిపోయి మాకు కనిపించు, నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు మెస్సేవని మేము నమ్మేస్తాం. కింద ఉన్న వాళ్ళందరికీ అలాగే మాట్లాడుతున్నారు. ఆ కల్వరిలో ఆ రెండో పక్కన ఉన్న దొంగ కూడా అలాగే మాట్లాడుతున్నాడు. దెయ్యం అక్కడ దూరింది, వీళ్ళందరిలో కూడా దూరింది. ఆ సర్ప సంతానమే ఎల్లప్పుడూ అలాగే ప్రార్థన చేస్తుంది. హల్లెలూయా. అక్కడ ఆ కఠినమైన దొంగకు దేవుడు ఏమని తీర్పు తీర్చాడు తెలుసా? అసలు ఏం మాట్లాడలా, సైలెంట్ అయిపోయాడు ఆయన, ఒక్క మాట కూడా మాట్లాడలా. ఆయన అలా మాట్లాడుతుండగానే కాకులు వచ్చి కొళ్ళు పొడి చేసింది. అలా మాట్లాడుతుండగానే కాకులు అంటే దెయ్యాలు, దెయ్యాలు వచ్చి కళ్ళు పీకేసినాయి అనమాట. కళ్ళు అంటే బైబిల్లో ఏమని ఉందంటే మీకు ఇవ్వబడిన ప్రవర్తలే నేత్రములై ఉన్నాయి అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఇవ్వబడిన ప్రవర్తలే నేత్రాలై ఉన్నట్టు కన్నులు. మీ కన్నులు ఎవరంటే, ఒక క్రైస్తవుడు కన్ను ఎవరంటే ప్రవక్త అయి ఉన్నాడు.
హల్లెలూయా.
ఎప్పుడైతే వీటిని విర్రవీగి అతను గర్వము చేత, తలబిరుసుతనం చేత అతను తను తను తగ్గించుకోకుండా, తను తను ఒప్పుకోకుండా, తను తను పశ్చాత్తాపడకుండా ఎప్పుడైతే విర్రవీగాడో ఆ విర్రవీగుడు తనం ఏం చేసిందంటే కాకులు వచ్చి కళ్ళు పీకేసాయి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరైతే వాక్యం ముందు తన్ను తను గర్విస్తారో, రెక్లెస్ గా ఉంటారో, తలబిరుసుతనంతో ఉంటారో వారికి దయ్యాలు వచ్చి కళ్ళు పీకేస్తాయి ఫస్ట్.
హల్లెలూయా.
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 దేవుడు నాకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఎప్పుడు వాక్యం ముందు అహంకారంగా ఉండకూడదు, ఎప్పుడు వాక్యం ముందు గర్వంగా ఉండకూడదు, ఎప్పుడు వాక్యం ముందు తలబిరుసుతనంతో ఉండకూడదు. పాపం చేస్తే ఖచ్చితంగా అక్కడ ఒప్పుకోవాల్సిందే. ఖచ్చితంగా తీర్పు తీర్చు దేవుడు నీ ముంగుట ఉన్నాడని నువ్వు ఖచ్చితంగా నిర్ణయించు చూడవలసిందే. హల్లెలూయా. దేవుడు నాకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఎప్పుడైతే కళ్ళు పీకేసాయి గుడ్డోడు అయిపోడు, గుడ్డోడు అయిపోయి కళ్ళు పీకేసినాయి, కళ్ళు పీకేసిన గుడ్డోడు అయిపోయాడు. నేత్రాలు లేవు ఆయనకి, ఇంకా జీవితాంతకాలం కూడా గుడ్డోడే. అతనికి నా నాయకత్వం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తుని చూడాలంటే ఇక్కడ ప్రవక్త కావాలి, ఇప్పుడు కళ్ళు కావాలి.
Amen.
కళ్ళు లేకుండా యేసుక్రీస్తుని చూడలేడు, ప్రవక్తలు లేకుండా యేసుక్రీస్తుని చూడలేడు ఒక వ్యక్తి. అందుచేత ఇక్కడ ఏమైందంటే కళ్ళు పీకేశాడు దేవుడు. కళ్ళు ఎప్పుడైతే పీకేశాడు గుడ్డోడు అయిపోయాడు, పాతాళం పోయాడు, చచ్చిపోయి. కానీ ఇతను మాత్రం పశ్చాత్తాపడిన వ్యక్తి మాత్రం దేవునితో ఆయన రాజ్యంలో ఉన్నాడు.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
దేవుడు నాకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
Hallelujah.
ఇక్కడ ఎంత మంచి అద్భుతమైన కార్యం దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు చూడండి. ఇక్కడ యోసేపు ఎలాగైతే ఆ కారాగారంలో ఉండి పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి ఉన్నారో, భక్షకారుల అధిపతిని వృత్తి చేశారు. పానదాయకుల అధిపతి మరలా యథావిధిగా తన స్థానంలోకి వెళ్ళాడు. ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఒక దొంగ పాతాళం పోయాడు, ఒక దొంగ పరలోకం వెళ్ళిపోయాడు.
Amen.
హల్లెలూయా.
యేసుక్రీస్తు సమాధి చేయబడి చెరసాల్లోని బయటకు వచ్చి ఆయన ఏం చేశాడు తెలుసా? మత్తయి సువార్త ఇరవై ఎనిమిది అధ్యాయం పంతొమ్మిది వచనం చదివితే ఆయన ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? నాకు భూమి మీదను పరలోకంలోను సర్వాధికారం ఇవ్వబడి ఉందని చెప్పాడు. ఇప్పుడు
హల్లెలూయా.
Amen.
హల్లెలూయా.
Hallelujah.
ఆయన ఏమయ్యాడండి ఇప్పుడు? భూమి మీద పరలోకంలో కూడా సర్వాధికారం పొందుకున్నాడు, రాజు అయిపోయాడు.
హల్లెలూయా.
ఆయన ఏమన్నాడు తెలుసా? తండ్రి యొద్దకు ఎవ్వడు వెళ్ళలేడు, కానీ నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడు వెళ్ళలేడు అంటున్నాడు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప తండ్రి యొద్దకు ఎవ్వడు వెళ్ళలేడు అంటున్నాడు.
హల్లెలూయా.
ఎవరి ద్వారా వెళ్ళాలి ఇప్పుడు? యోసేపుని మాట్లాడకుండా, యోసేపుని దర్శించకుండా, యోసేపు యొక్క ఆ యొక్క అనుమతి పత్రం లేకుండా ఫరో రాజుని కలుసుకోవడం ఎవడి వల్ల కాదు. ఆ దేశంలో పుట్టొచ్చు, ఆ దేశంలో పుట్టి పెరగొచ్చు, ఆ దేశంలో మూల మూల ఎరుగుండొచ్చు, అన్ని భద్రతలు బాధ్యతలు కలిగి ఉన్నా ఎక్కడి నుంచో వచ్చిన యోసేపు అక్కడ ఉండి ఆ రాజు యొక్క అనుమతి లేకుండా ఫరో రాజుని కలుసుకోవడానికి అనుమతి లేకుండా చేసేసాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఖచ్చితంగా మనం పరలోకం పోవాలంటే, తండ్రిని కలుసుకోవాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని కలుసుకోకుండా నీకు పరలోకం లేదు.
హల్లెలూయా.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నీవు పరలోకం వెళ్ళాలంటే ఇక్కడ యేసుక్రీస్తుని కలుసుకోవాలి. యేసుక్రీస్తుని కలుసుకున్న తరువాతే నీవు పరలోకం వెళ్తావు. అందరికి వెళ్ళిపోదాం అనుకుంటది, పరలోకం వెళ్ళిపోతుంది. చచ్చిపోయిన తర్వాత పెద్ద ఫోటో పెట్టేస్తారు, శ్రద్ధాంజలి పెట్టేసి పరలోక ప్రవేశం. అయ్య బాబు ఇటు చూసి వచ్చాడు మరి పరలోక ప్రవేశం, పరలోకం వెళ్ళిపోయాడని. అసలు అతను యేసుక్రీస్తుని కలుసుకున్నాడా? తాగినోడు పరలోక ప్రవేశమే, ఇద్దరు పిల్లలు ఉన్నవాడు పరలోక ప్రవేశమే, నలుగురు ఐదుగురు భర్తలు మెయింటైన్ చేసిన స్త్రీకి పరలోక ప్రవేశమే. ఇక్కడ భయంకరమైన బూతులు, భయంకరమైన విచ్చలవిడి కార్యాలన్నీ చేసేసిన స్త్రీకి పరలోక ప్రవేశమే. అందరూ పోటీ ఎత్తారు పరలోక ప్రవేశమే. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరూ పరలోకం వెళ్ళిపోతారు. మరి ఇక్కడ యేసుక్రీస్తుని కలుసుకున్నారా లేదా? యేసుక్రీస్తుని కలుసుకున్నారా లేదా? యోసేపును కలుసుకోకుండా ఫరో రాజును కలుసుకోవడం ఎంత కష్టమో, పరలోకం వెళ్ళాలంటే యేసుక్రీస్తుని కలుసుకోకుండా పరలోకం వెళ్ళడం అంతే కష్టం. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఖచ్చితంగా నువ్వు యేసుక్రీస్తుని కలుసుకోవాలి. మరి యేసుక్రీస్తుని కలుసుకోవాలంటే ఎలా కలుసుకుంటావు? నేను అసలు సబ్జెక్టులోకి వస్తున్నాను, కొంచెం జాగ్రత్తగా మీరు పట్టుకోండి. నాకు టైం అయిపోయింది, నేను ముగిస్తాను, ఇంకొక పావు గంటలో నేను ముగించేస్తాను. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇప్పుడు యేసుక్రీస్తును కలుసుకోవాలి. యేసుక్రీస్తుని కలుసుకోకుండా నీకు పరలోకం లేదు అన్న సంగతి బైబిల్ చాలా స్పష్టంగా మనకు అర్థమైపోయింది. ఖచ్చితంగా యోసేపును కలుసుకోకుండా ఏ ఫరో రాజును కలుసుకోవడం లేదు. ఎందుకంటే దేవుడు ఆ పాత నిబంధనలు ఎందుకు ఆ చట్టం పెట్టాడంటే కొత్త నిబంధనలో చట్టం తీసుకురావడానికి. యోసేపు ఆ జీవితం ఎందుకు జీవిస్తున్నాడంటే యేసు యేసుక్రీస్తు యొక్క జీవితం జీవించడానికి.
ఆమేన్.
యేసుక్రీస్తు యొక్క జీవితమే యోసేపు జీవిస్తున్నాడు. ఎందుకు యోసేపు జీవిస్తున్నాడంటే యోసేపును కలుసుకోకుండా ఫరో రాజును కలుసుకోవడం ఎంత కష్టమో, నువ్వు పరలోక రా-, పరలోక రాజ్యం వెళ్ళాలంటే ఇక్కడ యేసుక్రీస్తుని కలుసుకోవాలి. మరి యేసుక్రీస్తు ఎక్కడున్నాడు? ఏ సంఘంలో ఉన్నాడు? ఏ మనిషి దగ్గర ఉన్నాడు? ఏ పాస్టర్ దగ్గర ఉన్నాడు? ఏ మనిషి దగ్గర ఏ